Swatantra channel ప్రేక్షకులకి నమస్కారం. మానవ మేధకు అంతుచిక్కని రహస్యాల భూమిక, సృష్టి మూలాలను ఆవిష్కరించే శాస్త్ర కబంధ వేదిక Vishwarahasyam. యుద్ధం యుద్ధమంటే ఒక కల్చర్పై మరో కల్చర్ చేసే దాడి, బలహీనులపై బలవంతుల ఉన్మాదం, రాజ్యకాంక్షకు ఎప్పుడూ రక్తదాహమే. యుద్ధమంటే ఒక జాతిపై ఆధిపత్యమే కాదు, ఆ జాతి జ్ఞానానికి విధ్వంసక గీతం పాడటమే. అలా భరతగడ్డపై అనాగరిక దండయాత్రలతో సంపద ఒకటి సొంతమైతే జ్ఞానం మాత్రం అంతరించింది. ఒకే దాడిలో తొమ్మిది లక్షలకు పైగా గ్రంథాలను తగలబెట్టారంటే అదెంత బ్రూటల్ వారో వేరే చెప్పాల్సిన పనిలేదు. అలా ఐదు అత్యున్నత భారత విశ్వవిద్యాలయాలను ధ్వంసం చేశారు ఇస్లామిక్ ఉన్మాద సుల్తాన్ల దండయాత్రలో. భారతీయులు కోల్పోయింది ప్రపంచ జ్ఞానశిఖరంగా నిలిచిన భారత్ ఐడెంటిటీ. జ్ఞానాన్ని నాశనం చేయటం అంటే జాతిని చంపడమే. అదే చేశారు సుల్తాన్లు. ఒక జాతిని వందల ఏళ్లు వెనక్కి నెట్టారు. నేటి విశ్వరహస్యంలో ఆ dark history. ఈశాన్య ప్రాంతానికి చెందిన ఒక భీకర యోధుడు టర్కీష్ ఆక్రమణదారునికి వ్యతిరేకంగా ఆయుధాలు ఎందుకు పట్టాల్సి వచ్చింది? అప్పటికే నలంద, విక్రమశిల వంటి ప్రసిద్ధ విశ్వవిద్యాలయాలను బక్తియార్ ఖిల్జీ ఎందుకు నాశనం చేశాడు? నరరూప రాక్షసుడు మూర్ఖుడైన బక్తియార్ ఖిల్జీపై ఏ ధైర్యంతో పృథురాయ్ కత్తి దూశాడు? యుద్ధంలో ఆరితేరిన సైన్యంతో ఒక ఇస్లామిక్ దండయాత్రకు వ్యతిరేకంగా పోరాడాలనే ఉక్కు సంకల్పం పృథురాయ్కి ఎందుకు కలిగింది? ఈ చరిత్ర మనకు ఎందుకు అందుబాటులో లేదు? మన చరిత్ర మనకు ఎందుకు తెలియకుండా పోయింది? పాఠశాల పాఠ్యాంశాల్లో కూడా మన చరిత్రకు చోటెందుకు దక్కలేదు? ఇది ఎవరి కుట్ర? బక్తియార్ ఖిల్జీని ఓడించి మన దేశ గౌరవాన్ని కాపాడేందుకు అస్సోంగడ్డపై ఖిల్జీ రక్తాన్ని నేలపై చల్లిన రాజు పృథురాయ్ ఎవరు? Let's come to the dark.
మన భారతీయ గడ్డపై శక్తివంతమైన పురాతన విశ్వవిద్యాలయాలు ఎన్నో అభివృద్ధి చెందాయి. ఇక్కడ ప్రకాశవంతమైన జ్ఞానం అనే ఆలోచనలను పంచుకోవడానికి విశ్వవిద్యాలయాలు ఎంతగానో తోడ్పడ్డాయి. వాటిలో తక్షశిల, నలంద, వల్లభి, విక్రమశిల, శారదా పీఠాలు ప్రధానమైనవి. అయితే ఇవి కేవలం విశ్వవిద్యాలయాలు మాత్రమే కాదు, వాళ్ళు తత్వశాస్త్రం, గణితం, వైద్యం వంటి విభిన్న రంగాలలో పండితులను పెంపొందించే మేధో ప్రకాశానికివి దీపస్తంభాలుగా విరాజిల్లాయి. ప్రతి విద్యా సంస్థ భారతదేశ సాంస్కృతిక విద్యా వికాస వారసత్వ గొప్ప అస్త్రాలుగా విలసిల్లాయి. వాస్తవానికి ప్రపంచ జ్ఞానానికి పునాదులుగా రూపొందాయి. మరెందుకు అంతటి అత్యున్నత స్థానం గల విశ్వవిద్యాలయాలను కోల్పోయాం? సనాతన సంస్కృతి వారసత్వాన్ని మనకు తెలియకుండా చేసిన దుర్మార్గపు ఆలోచన ఎవరిది?
భారతావనికి ఆనవాళ్లు, భారతీయ చరిత్రకు చేవురాలు. ఆర్షాగడ్డపై అత్యంత ప్రాచీన విశ్వవిద్యాలయం తక్షశిల. వేల ఏళ్ల నాటి తక్షశిల ఎందుకు నాశనమైంది? ప్రపంచ విజ్ఞాన పటంపై ప్రభావాన్ని చూపిన భారతీయ విశ్వవిద్యాలయం తక్షశిల. దీన్ని త్రేతాయుగంలో భరతుడి కుమారుడు తక్షుడు నిర్మించాడంటారు. మరో కథనం ప్రకారం భారతంలో దుర్యోధనుడు తన తల్లి గాంధారి పుట్టిన స్థలంలో స్థాపించాడనే వాదనలు ఉన్నాయి. అంత పురాతనమైన విజ్ఞానగని ఎందుకు నాశనం అయిందో తెలిస్తే మానవాళి హృదయాల్లో ఎంత ఛాందసం గూడుగట్టుకుందో అర్థమవుతుంది. ఈ అల్ప భావజాలం నుండి మనిషి బయటపడేదెప్పుడు అని వర్తమానాన్ని ప్రతి ఒక్కరూ ప్రశ్నించుకో.
ధ్వంసం చేశారు. ఖిల్జీ దళాలు పెట్టిన మంటల్లో విశ్వవిద్యాలయం మూడు నెలల పాటు తగలబడిందని చరిత్రకారులు చెప్తుంటారు. దీన్ని బట్టి ఆ క్యాంపస్ ఎంత పెద్దదో అర్థం చేసుకోవచ్చు. బక్తియార్ ఖిల్జీ దాడితో శతాబ్దాల మేధోపరమైన అన్వేషణ, ఆధ్యాత్మిక జ్ఞానోదయాన్ని తుడిచిపెట్టేసింది. నలంద విశ్వవిద్యాలయంలోని మూడు గ్రంథాలయ భవనాలలో ఒకదాని గురించి టిబెట్ బౌద్ధ మేధావి తారానాథ్ వర్ణిస్తూ మేఘాలలో ఉండే తొమ్మిది అంతస్తుల భవనంగా చెప్పారు. విశ్వవిద్యాలయం మంటల్లో తగలబడిపోయిన తరువాత అతి కొద్ది సంఖ్యలో తాళపత్ర గ్రంథాలు మాత్రమే మిగిలాయి. అక్కడి బౌద్ధ సన్యాసులు ఎలాగోలా వాటిని తీసుకుని పారిపోవడంతో వాటిని కాపాడుకోగలిగారు. టిబెట్లోని యార్లంగ్ మ్యూజియం, అమెరికాలోని Los Angeles County Museum of ఆర్ట్స్లో వాటిని చూడొచ్చు.
బీహార్లోని భాగల్పూర్లో ఉన్న విక్రమశిల విశ్వవిద్యాలయం మన పురాతన వైభవాన్ని చాటి చెప్పే అవశేషాలు మాత్రమే. అయితే ఇది నలంద విశ్వవిద్యాలయం కంటే చాలా పెద్దది. పండితులతో నిండిన విక్రమశిల విశ్వవిద్యాలయం ఎందుకు నలంద విశ్వవిద్యాలయం పొందిన కీర్తిని పొందలేకపోయిందనేది ఒక పెద్ద ప్రశ్న. వజ్రయాన తంత్రయానానికి ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన విక్రమశిల చరిత్ర ఎక్కడో అణిచివేయబడింది. నలంద విధ్వంసం తర్వాత దాన్ని పునర్నిర్మించే ప్రయత్నం జరిగింది. కానీ విక్రమశిల మాత్రం చరిత్ర పుటల్లో చారిత్రక వారసత్వంగా మిగిలిపోయింది. నలంద కంటే తక్కువ గుర్తింపు పొందటానికి కారణం ఏంటి? చరిత్రలో దీని స్థానం తగ్గిపోవటం వెనుక రహస్యం.
మైత్రికులు చంద్రజాతికి చెందిన క్షత్రియులు. వారి మూలం బహుశా ఒకప్పుడు మధుర చుట్టూ ఉన్న ప్రాంతాన్ని పాలించిన మిత్ర రాజవంశం అంటారు. మైత్రక రాజవంశం ఐదవ శతాబ్దం నుండి ఎనిమిదవ శతాబ్దం వరకు గుజరాత్ అంటే అప్పటి సౌరాష్ట్రాన్ని పాలించిన భారతీయ రాజవంశం ఇది. గుప్త సామ్రాజ్యం క్షీణతను అదునుగా తీసుకుని బతార్కా సౌరాష్ట్రంలో వల్లభిని రాజధానిగా రాజ్యాన్ని స్థాపించాడు. వల్లభి విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేశారు. చైనా యాత్రికుడు I Singh Vallabhi విశ్వవిద్యాలయాన్ని సందర్శించినప్పుడు బౌద్ధ మతంతో సహా వల్లభిని ఒక గొప్ప విద్యా కేంద్రంగా అభివర్ణించాడు. అదేవిధంగా కాశ్మీర్ శారదాపీఠం కూడా అత్యున్నత స్థానంలో నిలిచింది. ఈ రెండు విశ్వవిద్యాలయాలు ఇస్లామిక్ ఛాందస్సుల చేతుల్లోనే ధ్వంసం.
ముట్టడించారు. వందల ఆలయాలతో పాటు వల్లభీ విశ్వవిద్యాలయాన్ని నాశనం చేశారు. దాని మౌలిక సదుపాయాలను ధ్వంసం చేశారు. శతాబ్దాల విద్యా పురోగతిని నిలిపివేశారు. విశ్వవిద్యాలయం మరమ్మతులతో కొన్ని వందల సంవత్సరాలు పోరాడినప్పటికీ దాని వైభవం చాలా కాలంగా మసకబారింది. వాస్తవానికి ఈ చరిత్ర మనకు ఎక్కడా లభించదు. అదేవిధంగా శారదాపీఠం ఒకప్పుడు పురాతన భారతదేశంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన విద్యా కేంద్రాలలో ఒకటిగా విలసిల్లింది. కాశ్మీర్ చారిత్రక ప్రాముఖ్యతకు చిహ్నం శారదాపీఠం. వేల సంవత్సరాలుగా శారదాపీఠం కాశ్మీర్ మేధో వారసత్వం అభివృద్ధిలో కీలక పాత్ర పోషించింది. పదమూడు వందల ఎనభై తొమ్మిది నుండి పద్నాలుగు వందల పదమూడు మధ్య ఆరో సుల్తాన్ సికిందర్ బుడ్షి ఖాన్ పరిపాలనా కాలంలో కాశ్మీర్ను ఆక్రమించే క్రమంలో శారదాపీఠం విశ్వవిద్యాలయాన్ని ధ్వంసం చేశాడు. అయితే ఎంతమంది
కామరూప రాజ్యం అంటే నేటి అస్సోంలో వీరోచితంగా పోరాడిన ఒక చక్రవర్తి. అతని కీర్తి దేశంలోని ప్రతి మూలలో విస్తృతంగా వ్యాపించింది. పృథ్వీరాజ్ చౌహాన్ ఓటమి తర్వాత అప్పటి పాలకుడు ఢిల్లీ సుల్తాన్ కుతుబుద్దీన్ ఐబక్ పన్నెండు వందల ఆరవ సంవత్సరంలో తన సామ్రాజ్యాన్ని విస్తరిస్తున్నాడు. అందులో భాగంగానే భారతీయ సంస్కృతిని నాశనం చేస్తున్న సమయం అది. దేశం మొత్తం మీద టర్కీ సుల్తాన్ ఆధిపత్యాన్ని స్థాపించడానికి బక్తియార్ ఖిల్జీకి అప్పగించాడు. ఇరానియన్ చరిత్రకారుడు సిరాజుద్దీన్ మిన్హాజ్ ఉద్దీన్ తన పుస్తకం తబాకత్ ఏ నసీరీలో ఖిల్జీ భారతదేశ సంస్కృతి స్వరూపాన్ని ఎలా నాశనం చేశాడో రాశాడు.
పృథు చక్రవర్తి ఖిల్జీని ఎదుర్కొని అతన్ని ఎలా ఘోర పరాజయం పాలు చేశాడో కూడా స్పష్టంగా చెప్పాడు. ఈ చరిత్ర మన దేశంలో గ్రంథస్థం కాకపోవటం దురదృష్టకరం.
ఇక ఖిల్జీ తన ముఖం ఎవరికీ చూపించలేని రీతిలో ఓడిపోయాడు. పృథు చక్రవర్తి ఖిల్జీని క్షమించాడు. పృథు చక్రవర్తి ధర్మాన్ని అనుసరించి ఇతర ఆక్రమణదారులకు అతని ద్వారా స్పష్టమైన హెచ్చరిక ఇవ్వాలనుకున్నాడు. వారు మళ్లీ ధైర్యం చేస్తే భారత భూమిపై వారి మరణం తప్పదనే భయాన్ని పరిచయం చేశాడు. బక్తియార్ ఖిల్జీ సజీవంగానే ఉన్నాడు. కాని ఆ తర్వాత అతను ఏ రాజ్యంపై దాడి చేయడానికి సాహసించలేదు. బెంగాల్లో ఉన్న అతని జనరల్ అలీ మర్దాన్ అతని ఓటమికి కోపోద్రిక్తుడయ్యాడు. అతను బక్తియార్ను చంపిన తర్వాత మాత్రమే మరణించాడు.
ఇదే అలీ మర్దాన్ని ఒకప్పుడు బక్తియార్ ఖిల్జీ తన మతాన్ని మార్చుకోమని బలవంతం చేశాడు. కాని ఇక్కడ విచిత్రం ఏంటంటే ఆక్రమణదారుడు బక్తియార్ ఖిల్జీ పేరు మీద బక్తియార్పూర్ అనే నగరం నిర్మించబడింది. కాని పృథూరాయ్ జ్ఞాపకార్థం ఎక్కడా ఒక్క నగరానికి కూడా పేరు పెట్టలేదు. కనీసం ఆయన గురించి సాహిత్యంలో కానీ.
భారతదేశం ఒకప్పుడు ప్రపంచ దేశాలకు తలమానికంగా నిలిచింది. ప్రపంచాన్ని జ్ఞానంతో శాసించిన విజ్ఞానగని మన దేశం. ఇక్కడ విద్యా సంస్థలు మన దేశ సాంస్కృతిక విద్యా వారసత్వ గొప్ప అస్త్రాలుగా విలసిల్లాయి. వాస్తవానికి ప్రపంచ జ్ఞానం పునాదులను రూపొందించాయి. ఇక్కడి వనరులు, సంపద, మేధావులను చూసి విదేశీయులు ఈర్ష్య, అసూయ, ద్వేషాలతో రగిలిపోయారు. అంతేకాదు, భారతీయుల ఉదారవాదం కూడా దేశ పతనానికి ఒక కారణమైంది. ఇక్కడి రాజ్యాల మధ్య అనైక్యత కూడా విదేశీ దండయాత్రలకు తోడ్పడింది. దీంతో మన దేశ చరిత్రకు అంతిమ గడియలు వచ్చాయి. అలా చరిత్రలో మన స్థానాన్ని మనమే చేజేతులా కోల్పోయామనేది చరిత్ర చెబుతున్న సత్యం. ఇప్పటికైనా చరిత్ర పాఠాల నుండి మేల్కోకపోతే మరో దండయాత్రను రుచి చూడాల్సి వస్తుందంటున్నారు చరిత్ర పరిశోధకులు. వచ్చే వారం మరో Vishwarahasyamలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.